Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి. నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆదేశాల మేరకు నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు సోదరుడు బూరుగుపల్లి శ్రీనివాస్ విచ్చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జెండా స్తూపం వద్ద తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసి నందమూరి తారక రామారావుని స్మరించారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని స్థాపించిన ఆనతి కాలంలోనే ప్రజలందరి హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు అని అన్నారు. తన నటనతో సుపరిపాలనతో ప్రజలందరి మన్ననలు పొందిన నందమూరి తారక రామారావుకు భారతరత్న పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఇవ్వాలని, సూర్యచంద్రులు ఉన్నంతకాలం నందమూరి తారక రామారావు పేరు చిరస్థాయిగా నిలిచి ఉంటుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ మాట్లాడుతూ కూడు గుడ్డ నీడ అనే పథకంతో ప్రజలందరి హృదయాలను గెలిచి కిలో బియ్యం రెండు రూపాయలకే ఇచ్చిన ఘనత ఎన్టీఆర్కి దక్కుతుందని అన్నారు. పార్టీ సీనియర్ నాయకులు బూరుగుపల్లి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, ఉండ్రాజవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, తన్నీడి బోస్, ఆకుతోట సతీష్, కేదారిశెట్టి వెంకటేశ్వరరావు, బైపే రాజేశ్వరరావు, రామదాసు, రామారావు, కరీం, ఎండి షాజహాన్, షేక్ పాషా, ఇస్మాయిల్ ఖాన్, గోవాకృష్ణ, గణపతి, ఉల్లూరి సూరిబాబు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.